బనగానపల్లె ముస్లిం సోదరులందరికీ రంజాన్ ఈద్ ముబారక్ తెలుపుకుంటున్నాను. అలాగే ఉప్పలపాడు గ్రామ ప్రజలందరికీ, ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. ఇట్లు ఇస్మాయిల్ ఖాన్.
బనగానపల్లి నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సోదరులకు, సోదరీమణులకు ఈ యొక్క పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు వార్డు మెంబర్ 2 నొసం నాగేంద్ర రెడ్డి, లాయర్.
బనగానపల్లె నియోజకవర్గ
ఓకే, ఎప్పుడు వస్తారంట?
మా ముస్లిం సోదరులకందరికీ అస్సలాము అలైకుం. రంజాన్ ఈ ఒక పొద్దు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ నా యొక్క ధన్యవాదములు.
సాయంత్రం తర్వాత. వస్తే.
అలాగే
ఓకే.
ఎనకన్ల ముస్లిం సోదరులకందరికీ మన రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ అస్సలాము అలైకుం.
ఓకే.
ఇట్లు ఎనకన్ల ఖాదర్, కోశాధికారి, టీడీపీ.
టీడీపీ.
అస్సలాము అలైకుం.